హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maha Creation. మేము ఈరోజు మల్లన్న బోనాలు పోసుకుంటున్నాం ఇంటికాడ. అది ఏమేమి చేస్తాం, మా పద్ధతి ఎట్లా ఉంటుంది, ఇంటికాడ పోసుకుంటున్నాం అన్నమాట. మల్లన్న గద్దె దగ్గర ఒక వన్ బై వన్ చూపించడానికి ప్రయత్నం చేస్తాను. స్టార్ట్. పొద్దున్నే మా అక్క వాళ్ళు బొట్లు పెడుతున్నారు. అది కలర్ కాదు, పసుపు పూసి నీట్గా చేస్తారు ఏదైనా. మా ఇల్లు అంత పెద్దగా మంచిగా ఏముండదు, కానీ ఉన్నంత వరకు మేము మంచిగా చేసుకుంటాం. చూడండి. ఇగో బట్టలన్నీ, ఇంట్లో బట్టలన్నీ పిండేస్తారు అనమాట. అన్నీ కప్పుకున్నవి వాడుకున్నవి ఉంటాయి కదా, వాటిని అవి అంత నీట్గా బట్టలన్నీ ఉతికేస్తారు. పొద్దున్నే ముగ్గులు వేసిండ్రు మంచిగా. ఆవు పేడ తీసుకొని వచ్చి అందులో కలర్ కూడా కలిపినట్టున్నారు మంచిగా. అది అక్కడ మేము బతుకమ్మలు ఆడే ప్లేస్ అదే మా ఊర్లో. ఇక్కడ నుంచి ఇది మా ఎంట్రన్స్. ఇక ముగ్గులు ఎట్లా వేసిండ్రో చూడండి. ఏమో బట్టలు అన్నీ ఉతుకుతుంది, మా ఉతికి ఆరేస్తుంది మా చెల్లె. మా లక్ష్మి. ఇవి వడ్లండి, ఇవి కళ్ళం లేదని ఆరబోసింది ఇంటికాడికి. మా బావ కట్టెలు కొడతాండ్రు బోనాలు వండడానికి, మల్లన్న బోనాలు వండడానికి కట్టెలు కొడతాండు.
బరాబరే కానీ ఏం చేయకపోవు.
ఇక దేవుళ్ళు కడగాలి, దేవుళ్ళ దగ్గర డిజైన్ వేయాలంటే మా చెల్లె తర్వాత ఎవరైనా. దేవుళ్ళ గద్దెలు అనుకుడు ముగ్గు మూడు దేవాలు ఉన్నాయి ఇక్కడ. మల్లన్న గద్దె, ఎల్లమ్మ గద్దె, ఇక్కడ పెద్ద దేవారి అంకమ్మ, దుర్గమ్మ దేవి గద్దె, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ మా చెల్లె తర్వాతనే. ఇక ఆమె ఎవ్వరు వేసినా ఒప్పుకోదు కాబట్టి ఆ గద్దెలు కడుగుడు కానీ ముగ్గులేసుడు కానీ నీట్గా చేద్దామనేసి పొద్దంతా గడుస్తుందండి. ఇక నేను దండలు అల్లుతున్నా ఇక్కడ కూర్చొని, బయట కూర్చొని దండలు అల్లుతున్నా. ఎందుకంటే తోరణాలు కడతాం ఇక్కడ మేము. మా ఇంటి ప్రతి గడపకి, సింహద్వారానికి, దేవుళ్ళ దగ్గర, కూరాడి కుండకి, అన్నిటికీ.
చేయకపోవు.
ఓకే, ఇది మా దేవార్ల సైడ్ రూము. ఇక మాకు ఇటు సైడ్ ఎక్కువ మేము అక్కడ పోకడ చేయమనేసి మా వాళ్ళు అట్ల కళ్ళం పెట్టిండ్రు ఇక్కడ.
మా లక్ష్మి బోనాలు అనే కార్యక్రమం పెట్టుకున్నది. ఫస్ట్ నీళ్ళు బాగా ఎసరు పోస్తారన్నమాట. బోనాలు ఉడుకుతున్నాయి, ఎసరు పోసింది. దేవర్లకు ఆపోజిట్లోనే వండాలి, ఇది గ్యాస్ మీద వండం మేము.
బియ్యం వేసినావా?
కట్టెల పొయ్యి వేసుకొని చాలా నియమ నిష్టలతో వండుతారు ఇవి.
బట్టలు ఒకసారి తీసి పారే మనం తెచ్చి బెడ్ మీద.
ఇవి కొత్త బియ్యం, కొత్త పంట వెళ్తుంది కదా, కొత్త బియ్యం ఇవి. ఇవి కూరగాయలన్నీ అన్ని రకాల 7 తీర్లు కానీ 5 తీర్లు కానీ ఎంత దొరికి ఎన్ని రకాలు దొరుకుతాయి అన్ని రకాలు చేస్తాయి. ఇగో చూడండి, మా చెల్లె గద్దెలకి ముగ్గేసింది, ఎంత నీట్గా వేసిందో, చాలా బాగా వేస్తాయి డిజైనింగ్.
అది అది పోతే కాదు. ఏమో.
ఇంకా పైన ఇక్కడ శివయ్య ఉంటాడు. ఈ తర్వాత కింద మల్లన్న దేవుని గద్దె, మెయిన్గా మల్లన్న దేవుని. ఇంకా ఫోటోలు నేను కడగలేదు, కడుగుతాను సైడ్కి. ఇటు ఈ గద్దెలో చూసుకో, ఎల్లమ్మ దుర్గమ్మ గద్దెలు చూసుకుంటాను. ఇప్పుడు మా లక్ష్మి కొత్త బెల్లం ఇది బోనాలకు నుల కొడుతుంది, చూడండి ఎట్లా కొడుతుందో. ఇవి ఎంత గమనించారా, వరి గడ్డితో చేసిండ్రు బోనాలు దించడానికి. అంటే మేము కింద దించొద్దు, భూమాత మీద దించొద్దు అని వరి గడ్డితో అట్లా చేస్తారు. ఈ బియ్యం కడుతుంది మా లక్ష్మి.
ఏదది?
ఇది బెల్లం పాయసం మల్లన్న దేవుంది. ఇంకా ఇటు సైడ్ ఒకటి, మళ్ళీ ఇటు సైడ్ చిన్నగా ఉంది కదా అందులో పోస్తుంది. ఇది రాజేష్ ఉంది, అది అట్టి అన్నమే, బెల్లం అన్నం ఏమి ఉండదు.
బోధిస్తాయి.
బెల్లం వేస్తుంది. ఇక్కడ ఎవరి పని వాళ్ళేనండి. అటు ఆమె బోనాలు వండుతుంటే ఇటు మా చెల్లె అన్ని దేవాలు, ఇటు ఎల్లమ్మ గద్దె దుర్గమ్మ గద్దె వాళ్ళకి బొట్లు పెడుతుంది. ఇది నేను మల్లన్న దేవుణ్ణి గంగ నీళ్ళు, మేము గంగ స్నానానికి వెళ్తాం కదా, గంగ నీళ్ళు తీసుకొచ్చి దేవునికి పంచామృతాలతో స్నానం చేపించి అంత బండారు, మల్లన్న స్వామికి బండారు అంటే ఇష్టం కాబట్టి ఆ బండారు పసుపు బండారుతోనే అంత మంచిగా అలంకరిస్తాం దేవుణ్ణి. ఇటు సైడ్ బోనాలు వండే కార్యక్రమం జరుగుతుంది. లాస్ట్ ఫైనల్ బువ్వ బెల్లం ఇంకా మంచిగా కరగలేదు అనుకుంటా. పాలు పోస్తుంది చూడండి, మల్లన్న దేవునికి పాల పాశం అంటే ఇష్టం కాబట్టి పాలు పోస్తుంది.
లాస్ట్కి కన్సిస్టెన్సీ మొత్తం ఈ విధంగా రావాలి, మెత్తగా ఉడకాలి. బెల్లం పాలు అన్నీ కలిపిన పాయసం బువ్వ ఇట్లా వస్తే మంచిగా ఉంటుంది. ఇటు రాజేష్ దొరుకుతుంది. ఇంకో మా మల్లన్న దేవుడు చూడండి ఎట్లున్నాడో. ఫోటో కొమురవెల్లి నుంచి తెచ్చింది అది. నేను దేవుణ్ణి అలంకరిస్తాను.
చిన్న చిన్న ఎందుకంటే పటాకాలు పేల్చుకుంటాడట. చిన్నతో తప్పితే నాతోని, నాతో తప్పితే చిన్నతో. నువ్వు కాళేశ్వరం అన్నావు చూడు, ఎప్పుడు కానేదానిగా ఏదో గుట్ట అదిగా గుబాల గూడంగా.
ఓ నాయా.
ఏమో నాకు అనత్తలే కానీ మస్తు అనేదాన్ని నేను ఇన్నప్పుడు, నేను వినేటప్పుడల్లా అదే మాట అనేదాన్ని.
ఇగో మా విజయక్క చాలా సేపటి తర్వాత చేస్తుంది. ఇక నేను చేసి కొంచెం దండలు తక్కువ పోయింది, మా ఈ ద్వారాలు ఎక్కువ ఉన్నాయి అని ఈమె కొన్ని అల్లుతుంది చూడండి.
అప్పుడైతే బా.
పనిలో వాళ్ళు నిమగ్నమై ఉంటే నేను కొంచెం బయటికి వెళ్ళినండి. ఇగో లాస్ట్కి సాయంత్రం వేళ ఇదే టైంలో మేము బోనాలని ప్రసాదం మల్లన్న దేవునికి సమర్పించాలి. ఇగో లాస్ట్కి ఫైనల్ సాయంత్రం వాళ్ళకి ముగ్గేసిండు, మేము తోరణాలు కట్టినాం. ఇగో మా బావ అగ్గి ఆగుతాడు ఇగో లాస్ట్కి ఇక మా తమ్ముడు ఎంజాయ్ చేస్తాడు చూడండి, ఎగురుతున్న ఆపేసిండు వీడియో తీసేసరికి సడన్గా వచ్చిన.
హాయ్ ఫ్రెండ్స్.
కలగలు కూడా గుమో కాత అగు కలికి చెయ్యవేష. శాంతం.
చిన్న
నాకు ఏం లేదుగా మాస్క్.
ఫైనల్గా దేవుళ్ళందరికీ గద్దెలు అలికింది, మంచిగా ముగ్గులు వేసింది మా చెల్లె. ఇది దుర్గమ్మ గద్దె లాస్ట్ది, ఇది ఎల్లమ్మ గద్దె, ఎల్లమ్మ తల్లి శూలం ఉంది కదా. ఇది మల్లన్న దేవుని గద్దె. ఈ విధంగా అంతా అలంకరించింది. నేను కూడా ఇక దేవుళ్ళని అందరినీ అప్పుడే పెట్టేసినాం, బొట్లు పెట్టేసినాం కాబట్టి అట్లా పెట్టింది. ఇక బోనాలతోనే తొందరగా పని తీరది. తోరణాలన్నీ పూల దండలు కూడా కట్టిండ్రు, దేవునికి పూలమాలలు కూడా వేసినాం. ఇట్లా ఉంది లాస్ట్ లుకింగ్ మల్లన్న దేవుంది చూడండి ఎట్లున్నాడో. వరమీశాల కొమురవెల్లి మల్లన్న.
మాస్కులు పిండి ఆరబెట్టినాం మరి ఆ చెద్దర్లలో ఏడపోయినారు.
ఇది ఇక్కడ శివయ్య, సర్వదేవతలు, ఈ తిరుపతి వెంకటేశ్వర్లు, ఆంజనేయ స్వామి, సాయిబాబా, కింద మల్లన్న దేవుడు. తర్వాత ఇటు వెజిటేరియన్ దేవుళ్ళు, ఇవి నాన్ వెజ్ దేవుళ్ళు, ఎల్లమ్మ తల్లి, ఉగ్రదేవతలు అన్నమాట. దుర్గమ్మ తల్లి, అంకమ్మ పెద్దవారి బుడ్డి ఉన్నది. చిన్న గురుగులలో దేవుని పెడతాం. ఇగో ఇల్లు మా తమ్ముడు వాళ్ళ అతనే దేవుని బోనం పూజిస్తారు.
అతి మొఖాని గుడ్డ పూలదండ. అది మా భాషలో, మా కల్చర్లో, మా ఇంట్లో కొంచెం మేము ఆర్భాటంగా చేసుకుంటామండి, ఏ పండగ చేసుకున్నా, ఏ చిన్నదైనా కానీ. ఎందుకంటే మా ఫ్యామిలీ అట్లా ఉంటుంది, మేము కలిసికట్టుగా చేసుకుంటాం ఏం చేసుకున్నా కానీ. అందులో మాదైతే మా అక్కలు అందరు వచ్చి హెల్ప్ చేస్తారు, మా వల్ల అయితే కాదు, వాళ్ళందరూ చేస్తేనే మా వల్ల అవుతుంది. ఇక్కడ కూరాడికుండ సారీ అది పూజించిన దండ కట్టేసిన. అట్లా కొంచెం బియ్యం పైసలు వేయాలి ఇక దేవునికి. బోనాలకు దండ కడుతున్నా నేను. పూలు సరిపోలేదు, అంతా ఐదు ఐదే కట్టేస్తాను నేను. రాత్రి మనం ఎక్కడ పోయి తెంపి తీసుకురాలేం కదా, అందుకే.
అత్త కాలుతా.
దేనా घालते पाण्यात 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 देवा.
నొక్కతే బొట్టు తర్వాత రాసి ముత్తైదా.
కూరాడి కుండను పూజించుడు అయింది. కూరాడి కుండని బొట్టు మీద పెడుతుంది మా చెల్లె. ఇక తర్వాత బోనాలు పూజిస్తుంది.
కాయ రే కాయ.
ఎములడ రాజన్న శరణల నమ్మన ఓడిలా, ఏ హగ శరణల నమ్మన మోడిలా నమ్మన మోడిలా ఆ కొమురవెల్లి మల్లన్న శరణల నమ్మన మోడిలా, కొమురవెల్లి మల్లన్న శరణల నమ్మన మోడిలా. ఇలా లాగతే ఏయ్ ఏ మమ్మీ ఏయ్ ఏయ్ నమ్మన మోడిలా నమ్మన మోడిలా ఐలేని మల్లన్న శరణల నమ్మన మోడిలా, ఐలేని మల్లన్న శరణల నమ్మన మోడిలా.
ఎంతో సంబరంగా, ఎంతో ఆటపాటలతో, ఎంతో మంచిగా చేస్తుంటుంది. మా చెల్లె కూడా మా మమ్మీ గారితో సేపు డ్యాన్స్ చేసింది. ఇంక అయిపోయింది. లాస్ట్ ఇక చివరి ఘట్టం బోనాలు ఎక్కించే టైం వచ్చింది.
ఇక పాప
బోనాలు కూర్చోబెట్టుకోవడానికి అది కూడా కొత్త బియ్యమే పోస్తుంది.
దీపాలు అది పెట్టుడే పెట్టు,
విస్తరాకేసి అందులో బియ్యం పోసి బోనాలను కూర్చోబెడతాం అన్నమాట.
దీపాలు పెట్టుడే పెట్టు,
అందులో అట్లా
ఇక్కడ పెట్టినా అయ్యి బోనాలు పెట్టినాక దీపాలు పెడితే మంచిగా ఉంటుంది.
పెట్టు. చెప్పింది నువ్వు. గుళ్ళ దీపం పెట్టి బోనాలు దింపుతారా లేకపోతే ఉట్టిగానే అట్లా ఉంచి బోడ బోడ ఉండి దీపాలు పెడతారా?
అట్లా కాదు, అవి ఇక్కడ ఇక్కడ పెట్టి అయ్యి కూడా పెడతాయి.
ఇప్పుడు అంటే ఎందుకు స్లోగా మాట్లాడుకోవాలి, ఏమైతుంది కానీ అవు.
ఇగో దేవుని గద్దెలో దేవుణ్ణి కొత్త బియ్యం మీద పెట్టి కూర్చోబెట్టాలి. ఆ రోజు గద్దె మీద బియ్యం పోసి, కొత్త బియ్యం అవి పోసి కూర్చోబెట్టాలన్నమాట. అందుకే పోసి కూర్చోబెడుతున్నాం దేవుణ్ణి అట్లా.
ఫస్ట్ తిండి అయిపోలే, ఇక్కడ ఐదు ఉన్నాయి పాలు.
ఇప్పుడైతే గద్దె మీద మల్లన్న దేవుని ఆసీనులైనరు కొమురవెల్లి మల్లన్న స్వామి.
అప్పటి నుంచి మేము చేస్తాను.
బోనాలు పెట్టాలి ఫస్ట్.
దూరం దూరం.
గద్దె ముందు కూర్చున్న మల్లన్న దేవునికి పూలు, పసుపు, కంకణం అన్ని రకాలు సమర్పించుకున్నాం. సమర్పించుకున్న తర్వాత దీపాలు పెడుతుండ్రు మా వాళ్ళు. మల్లన్న దేవుడు.
రాయి చాలే తీసుకుంటే మన చాలే.
ఇది మా మల్లన్న దేవునికి సంబంధించిన అన్ని దేవుళ్ళు, లింగాలు, అలుకురాళ్ళు. ఇది దేవుడు.
ఎన్ని చేస్తారు గిట్ల మనుషులకు?
అటు మీదికి ఇటు రాజేష్ మెల్లగా.
ఇంకో బోనం గద్దె మీదకి తీసుకెళ్తున్నా. బోనం గద్దె మీదకి తీసుకెళ్ళి ఇంకా దేవుని ప్రార్థిస్తే అయిపోయినట్టే.
ముందు పెట్టింది బెల్లం పాశం మల్లన్న దేవుంది. ఇది లెఫ్ట్ సైడ్ పెట్టింది రాజేష్ ఉంది, వైట్ రైస్. మా పెద్ద, మా అక్క సత్యక్క, ఆమెకు ఎల్లమ్మ దేవుడు వస్తుంది, మా మమ్మీ గానికి పెట్టద్దు అంటే ఏమైంది, నా కోడలికి నేను పెడతానని పెడతాంది, పసుపు పెడతాంది. మా అక్క పసుపు పెట్టించుకుంటాంది మా మమ్మీ గారు.
कसं आहे बा?
మల్లన్న దేవుని ఉపారాలు పెట్టి పాశంతోని దేవునికి తలంబ్రాలు వేస్తే ఇంకా మాది ఒక్క పొద్దు అయిపోతుంది, పూజ కంప్లీట్. నైవేద్యాలు ఎక్కించే ముందే ఎంగిలి కావద్దనేసి ముఖానికి బట్టలు కట్టి తీస్తారు చూడండి. మా అక్క కట్టింది, మా లక్ష్మి తీస్తుంది ఉపారాలు, పాయసం తీస్తుంది అందులో.
नहे तो आटलस है।
सारा नको लवकर।
ఎములాడ రాజన్న.
ఉగ్గే.
పార్వతీదేవి.
ఉగ్గే.
కొమురవెల్లి మల్లన్న.
ఉగ్గే.
ఐలోని మల్లన్న.
ఉగ్గే.
కొత్త మల్లన్న. ఉగ్గే. పర్వతాల మల్లన్న.
ఉగ్గే.
గట్టు మల్లన్న.
ఉగ్గే.
ఓదేల మల్లన్న.
ఉగ్గే.
ఐలోని మల్లన్న.
ఉగ్గే.
ఇంకెక్కడ ఏలాల మల్లన్న.
ఉగ్గే.
కత్తిరిశాల మల్లన్న.
ఉగ్గే.
కొత్త మల్లన్న.
ఉగ్గే.
రావుల మల్లన్న.
ఉగ్గే.
అద కొంత బుగ్గ మల్లన్న.
ఉగ్గే.
ఎల్లార పోషమ్మ. ఉగ్గే. మాడెల్లి పోషమ్మ. ఉగ్గే. ముత్యాల పోషమ్మ. ఉగ్గే. నల్ల పోషమ్మ.
ఉగ్గే.
మావరాల ఎల్లమ్మ.
ఉగ్గే.
కొండగట్టు అంజన్న.
ఉగ్గే.
సమ్మక్క సారక్క.
ఉగ్గే.
యాదగిరి నరసమ్మ.
ఉగ్గే.
బద్ది పోషమ్మ.
ఉగ్గే.
అది కొంత తిరుపతి వెంకటేశులు.
ఉగ్గే.
సాయిబాబా.
ఉగ్గే.
అది కొంత అంకమ్మ. మధ్యలో మాకు దేవుళ్ళు గుర్తొస్తలేవండి. ఇక లాస్ట్ మా ఇంటి మల్లన్న అనేసి కంప్లీట్ చేస్తాం చూడండి.
మారెల్లి పోషమ్మ, మా ఊరి పోషమ్మ, కొండ పోషమ్మ, కుంటి పోషమ్మ,
బొబ్బలి పోషమ్మ.
ఉగే. అదకొంత. ఉగే. అదకొంత. ఉగే. గాడి మైసమ్మ.
ఉగే. ముత్యాల పోషమ్మ.
బొప్పుర భీమన్న.
టోంకిని హనుమాన్కి.
మా ఇంటి మల్లన్న.
ఉగే.
ఉగే, ఉగే.
ఉగే, ఉగే.
అంత మాంకాళి, ఉగే. ఉగే. ఉగే.
అంటారు కదా? ఏమైంది?
ఒక్క పొద్దు ఇడుస్తున్నాం. అందరం కలిసి తిన్నాక ఇక క్లోజ్ అయిపోతుంది. మా మమ్మీ గారు ఉబ్బరాలు తీసుకొని ఒక్క పొద్దు ఇడుస్తున్నాం చూడండి. అయిపోయింది, అందరం కలిసి తింటాం.
బా, ఏ బా. బా. ఏ బా, బా.
ఇక బా లేనప్పుడు ఎవరినో ఒకరు చూసినట్టు బా అనుకుంటారు. ఆయన బా.
వచ్చింది మనకి పాలు ఇస్తుంది.
ఇంక అందరం తిని బాగా చలి చలి మంటలు బాగా ఆగి, బాగా ఇది డిసెంబర్ కదా, మంచిగా చలి ఎక్కువ ఉంది. ఇక చలిగా ఆగినామండి అందరంగా ఆగి మంచిగా. ఇది అండి ఇయాటి మా వీడియో. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాంటి మల్లన్న దేవుని బోనాలు పోసుకుంటారా మాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.